మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గోమారం గ్రామంలో ఆషాఢమాసం పురస్కరించుకుని దుర్గమ్మ తల్లికి, పోచమ్మ తల్లులకు గోమారం గ్రామ మాజీ తాజా సర్పంచ్ మాధవిరెడ్డి ఆధ్వర్యంలో గ్రామ దేవత దుర్గమ్మ, పోచమ్మ దేవతలకు మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ అమ్మవారి కృపతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని, వర్షాలు బాగా పడాలని, చెరువులు కుంటలు నిండి అలుగులు పారాలని అమ్మవారిని కోరుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Venkatramareddy, Sudheer Reddy, Abhilash Reddy, మాజీ తాజా ఉప సర్పంచ్ శ్రీనివాస్, యాదిరెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
బోనాల పండుగ కానీ బతుకమ్మల పండుగ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చాలా బ్రహ్మాండంగా ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఒక ఉద్యమం మాదిరిగా బోనాల పండుగలు, బతుకమ్మల పండుగలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో కూడా మరి బోనాల పండుగను బాగా ఎంకరేజ్ చేస్తుండ్రు. మన తెలంగాణ అంటేనే బోనాలు, బతుకమ్మ అనేది ఒక సంస్కృతి వచ్చింది. చాలా సంతోషం. మరి అమ్మవారి దయ వల్ల మన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, వర్షాలు బాగా ఉండాలి, రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలి అని నేను అమ్మవారిని వేడుకుంటున్నా. అమ్మవారి దయతోటి మళ్ళీ కూడా చెరువు కుంటలన్నీ నిండి, ప్రాజెక్టులు నిండుతున్నాయి, చెరువు కుంటలు కూడా నిండి రైతాంగం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.